కూటమి ఏర్పాటైంది, కూటమి కలిసి పనిచేస్తుంది. దానికి ఇక్కడ అటుపక్కన చూస్తే జనసేన, ఇటు పక్కన చూస్తే టీడీపీ. ఇప్పుడు మనం టీడీపీ వాళ్ళ అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే అమ్మా, నా పేరు షేక్ అబ్దుల్ సత్తారు, పశ్చిమ నియోజకవర్గ మైనార్టీ సెల్ అధికార ప్రతినిధిని.
మీ పేరు?
ఈ రోజున మా సుజనా చౌదరి గారు పశ్చిమ నియోజకవర్గం 38వ డివిజన్ పర్యటనకు వస్తున్నారు. మా ఎన్డీఏ కూటమిలో సుజనా చౌదరి గారు మాకు అభ్యర్థిగా రావటం మా మైనార్టీ వర్గాలకు చాలా సంతోషదాయకంగా ఉంది మాకు. ఎందుకంటే ఇటువంటి అభ్యర్థి మన ఆంధ్ర రాష్ట్రంలోనే లేని పరిస్థితుల్లో మాకు పశ్చిమ నియోజకవర్గాన్ని రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అట్లాగే కష్టం సుఖం తెలిసిన వ్యక్తి సుజనా చౌదరి అంటే ఒక బ్రాండు, కష్టం సుఖం తెలిసిన వ్యక్తి. అట్లాగే మా నారా చంద్రబాబు నాయుడు గారితో కానీ నరేంద్ర మోడీ గారితో కానీ చక్కటి సంబంధాలు, బంధుత్వ సంబంధాలు కానీ మిత్రత్వ సంబంధాలు కానీ అన్నీ ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో మా సుజనా చౌదరి గారిని ఈ పశ్చిమ నియోజకవర్గం నుంచి 50,000 పైగా మెజార్టీతో మేము గెలిపించుకోబోతున్నాం. మా సుజనా చౌదరి గారు గెలుపుగానే మేము భావిస్తున్నాం. అట్లాగే మా ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని గారు ఉన్నారు. చిన్ని గారి గురించి ప్రత్యేకంగా మేమేం చెప్పాల్సిన పని లేదు. చిన్ని గారు గత 3 సంవత్సరాలుగా ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్ తీసేశాడో అప్పటి నుంచి పేదవారికి 5 రూపాయలకి అన్నం పెట్టే కార్యక్రమం, భోజనం పెట్టే కార్యక్రమం మా కేశినేని శివనాథ్ చిన్ని గారు తీసుకుని సేవా కార్యక్రమాలు కానివ్వండి, మెడికల్ కార్యక్రమాలు కానివ్వండి, కళ్ళజోళ్ళ పంపిణీ కానివ్వండి, అనేక రకమైన కార్యక్రమాలతో మా కేశినేని శివనాథ్ చిన్ని గారు దూసుకెళ్ళిపోతున్నారు. ఇటు మా ఎంపీ అభ్యర్థి కానీ ఇటు మా ఎమ్మెల్యే అభ్యర్థి కానీ మాకు తిరుగులేని అభ్యర్థులుగా మేము అభివర్ణించుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మా పశ్చిమ నియోజకవర్గం ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతారన్న భావనలో ఉన్నాం.
ఇప్పుడు సుజనా చౌదరి గారు మీ స్థానికులు కాదు, బయట నుంచి వచ్చిన వాళ్ళు. అలాంటి మనిషికి మీ ఏరియాలో ఉన్న ప్రాబ్లమ్స్ తెలుస్తారా? మీకు స్పందిస్తారా? మీకు అభివృద్ధి చేస్తారని మీరు నమ్ముతున్నారా?
సుజనా చౌదరి గారు ఉన్నది కృష్ణా జిల్లాలో, చదువుకున్నది కృష్ణా జిల్లాలో. సుజనా చౌదరి గారు నాన్నగారు ఇంజనీరు, సుజనా చౌదరి గారు నాన్నగారు ప్రకాశం బ్యారేజీకి సంబంధించిన ఇంజనీరు. అట్లాగే ఈయన కూడా ఇంజనీరు. ఇవాళ అటువంటి వ్యక్తి లోకలు అన్లోకలు అనటం కూడా మనం పద్ధతి కాదు. ఎక్కడున్నా కూడా ఆయన ఇవాళ నేను పశ్చిమ నియోజకవర్గం రావడం నా అదృష్టంగా భావిస్తున్నానని చెప్తున్నాడు. కాబట్టి సుజనా చౌదరి గారి మీద మాకు పూర్తి నమ్మకం ఉంది.
టీడీపీ అధికారంలోకి వస్తే మీరు ఏం కోరుకుంటున్నారు?
టీడీపీలోకి అధికారంలోకి వస్తే టీడీపీ అన్నది బడుగు బలహీన వర్గాలకి పెద్ద పీట.
మేము కోరుకునే ప్రత్యేకంగా ఏం లేదు. మా నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మేమంతా కూడా ప్రయాణం చేస్తాము. రాబోయే రోజుల్లో 175 నియోజకవర్గాల్లో 165 నియోజకవర్గాలు డంకా పదంగా కొడతామని చెప్పి మేము ఈ విధంగా మీకు తెలియపరుచుకుంటున్నాం. అట్లాగే మా నాయకుడు ఎక్కడికి వెళ్ళినా కూడా విశేషమైనటువంటి స్పందన లభిస్తూ ఉంది. అట్లాగే మా సుజనా చౌదరి గారి పర్యటన అంతా కూడా ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో మైనారిటీలు కూడా సుజనా చౌదరి గారికి మేమంతా కూడా సుజనా చౌదరి గారు వెనకాల నడుస్తున్నాం అన్న భావనలో ఉన్నారు. అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ కూడా ప్రతి గుమ్మం ప్రతి గడప కూడా తిరుగుతూ ఉన్నాడు. ఆయన రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి, జనసేన బలపరిచిన అభ్యర్థులు అంతా కూడా విజయ పథకంలో నడుస్తారని చెప్పి భావిస్తున్నాం.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి గారు అన్నారు, ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని గారు అన్నారు, అలాగే మీ సీఎం ఎవరు?
సీఎం మా నారా చంద్రబాబు నాయుడు గారు.
ఫిక్సా మీరు నారా చంద్రబాబు అవుతారా?
100%, 100% తిరుగులేని
చంద్రబాబు నాయుడు తప్ప రెండో వ్యక్తి
అమ్మా పవన్ కళ్యాణ్ గారే
వ్యక్తి
ఎవరు
చెప్పారమ్మా,
చంద్రబాబు నాయుడు గారండి.
మీ సీఎం?
ఇంకెవరండి?
పవన్ కళ్యాణ్ గారే చెప్తున్నారు.
మన
ఇంకెవరు చెప్పాలి? ఇంకా పవన్ కళ్యాణ్ నారా చంద్రబాబు నాయుడు గారు మనకి సరైన సీఎం, అనుభవం గల వ్యక్తి కావాలని చెప్పేసి అంటే మనం చంద్రబాబు గారిని బలపరిచి సీఎం చేయాలని చెప్పి మన పవన్ కళ్యాణ్ గారే చెప్తున్నారు.
ఎందుకు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు?
ఇంకేం కావాలి మనకి? ఇంకా?
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు చెప్పుకునేది ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు ఒక అనుభవజ్ఞుడైన వ్యక్తి. అటువంటి వ్యక్తి సీఎం అయితేనే రాష్ట్రం బాగుంటుందని పవన్ కళ్యాణ్ గారికి తెలిసే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత 16,000 కోట్ల రూపాయల లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మిగులు రాష్ట్రంగా తీసుకొచ్చాడు. అలా మిగులు రాష్ట్రంగా తీసుకొచ్చి రాజధానిని అనౌన్స్మెంట్ చేసి ఒక్క మాటతో 30,000 ఎకరాలు రైతులు ఇచ్చారంటే ఆయన యొక్క మాటకి ఎంత విలువ ఇచ్చారన్నది మనం అర్థం చేసుకోవాలి. అలాంటిది రాజధాని లేకుండా ఈరోజు రాష్ట్రాన్ని నాశనం చేసేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఏంటంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు చూపించాడు జగన్మోహన్ రెడ్డి. ఏమన్నా పథకాలు చేశారా? ఎక్కడైనా ఒక కిటుకు పెట్టాడంటే ఏమీ లేదు. అలాంటి వ్యక్తిని ఈరోజు రాష్ట్ర ప్రజలు నమ్మే స్థితిలో లేరని కూడా డంకాపదంగా చెప్తున్నాం.
మొత్తానికి మీ సీఎం అయితే చంద్రబాబు నాయుడు, మీ ఎమ్మెల్యే అయితే సుజనా చౌదరి గారు, మీరైతే ఫిక్స్ అవుతున్నారు.
మా ఎంపీ అయితే కేశినేని చిన్ని గారు,
ఫిక్స్ అవుతున్నాం. ఎంపీ కేశినేని చిన్ని గారు.
చిన్ని గారు.
మా ఎంపీ కేశినేని చిన్ని గారు, మా ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు, మా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ మటుకు ఫిక్స్.
ఇదండి మొత్తానికైతే విజయవాడ వెస్ట్ స్థానికులైతే మా ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు, మా ఎంపీ కేశినేని చిన్ని గారు, మన సీఎం అయితే చంద్రబాబు నాయుడే అనేసి ఖచ్చితంగా వాళ్ళే గెలుస్తారు, వాళ్ళే మన సీఎంగా నిలుస్తారు అండ్ వాళ్ళే ఎమ్మెల్యేగా కూడా ఉంటారు. ఇక్కడ మేము అందరూ వాళ్ళనే ఎన్నుకుంటున్నాం అనేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు.